భూమి ఉన్నది, ఎన్ని లక్షల డబ్బు ఉన్నది, ఎంత ధనం ఉన్నది, ఎంత దైవం ఉన్నది, ఎవరు అడుగుతారయ్యా? అమ్మా ముత్యాల కన్నీ రాజా, పౌడంపి రాజా, నీ పుణ్య గర్భాన జన్మించిన కొడుకులు బిడ్డలు ఎందరంటారవ్వా? అవ్వా నీ కొడుకులు ఎందరండి ప్రాణనాథ,
బాబు జరుగు వెనకకు.
నీకు బిడ్డలు ఎందరండి ప్రాణనాథ? అవ్వరారు నాకు 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. ఒక్కగాను ఒక కొడుకు కొడుకు కొనాలి రాదు. ఏ పిల్ల గాజులు ఉన్నాయా?
అప్పుడే మీ మమ్మీ నేను కొట్టింది ఎరికేనా?
అమ్మమ్మ చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఉండాలి. అయ్యయ్యో నాకు ఒక కొడుకు కూడా వరాల రాదు. ఏ ఆరేళ్ళ చిన్నవాడంటే ఇచ్చేంతటి బాబా తురాలమమ్మ. అమ్మమ్మ అడవిలో ఎండని పండి చెరు ఉండరాదు, పోయిన కానీ చెట్టు ఉండరాదు. అమ్మ ఒక కొడుకును కన్న కొడుకు అంటే ఒక కొడుకును కన్నను లోకంలో ఏమంటారు? ఆగో అరటి కొట్టు రాలంటారట. కన్నడి కొట్టు దాని ముఖం అని చూడొచ్చు కానీ అరటి కొట్టు దాని ముఖం చూడొద్దన బట్టిది. నాదా ఒక్క కొడుకు కానీ ప్రాణనాదా అయ్యో అరటి కొట్టు అయిపోతే అరటి కొట్టు అయిపోతే. అందుకే అంటారు నాదా కొడుకున్న కాడ ఆడవిళ్ళు ఉండాలి, ఆడవిళ్ళ కాడ అన్నదమ్ములు ఉండాలి. ఆడబిడ్డ లేని ఇల్లు మరగదోదట, కూరలు లేని కురవదో ఏదంటారమ్మా. అగో ఆడబిడ్డ లేని ఇల్లు అంటే ఇల్లు వాళ్ళు తప్పి మళ్ళీ కట్టుకుంటే ఏడు తంతలాడి ఆడబిడ్డనైనా ఎదుకులు ఆడుకోవాల్సి వస్తున్నాడు. నాదా రేపు రేపటి కల్లా మనం 60 ఏళ్ళ పెద్ద మనుషులమై ముసలి వాళ్ళమై మూల పడిపోయినాడు మన కొడుకు మగబాయి గాడు. నాదా అవ్వా తిన్నవని అడుగుతాడా నాయన, తిన్నవని అడుగుతాడా, మనకు తాను మోతాడా మన కొడుకు. అందుకే అంటారమ్మా అవ్వ రాజులకు ఆడపిల్లలు ఉండాలి. ఇక కొడుకు తోడ మనకు ఏటిదో గుడ్డిదో మనకొక్క బిడ్డ ఆడపిల్ల ఉంటే మనం మొత్తం పడ్డనాడు మనకు తాళం పోసి మన బట్టలు వెండి మన బిడ్డ మన కన్నం పెడుతుంది నాదా.
ఆడపిల్ల ఉంటే ఏ లక్కీ పో.
కొడుకు తోడ మనకు ఆడపిల్లలు లేక ఇక కందు కొరకు రాదా ఇక పోతిరి నాదా
ఆడపిల్లలు లేక దందు కొనుక్కోనారా చిన్న పోతున్నారా?
ఏమంటే బామా ముత్యాల కన్నే
నాదా
లోకంలో ఏ తల్లైన అనుకుంటుందమ్మా, నేను కొడుకుల కనాలే, కోటికి విరదల్లారే, నేను బిడ్డల కనాలే, పిల్లలోగాన పేరు పక్కది ఎందాలే, కావడి మయ్యనేమో కన్న కొడుకులు ఉండాలి, బలగ వెత్తి పాడి నాకు బిడ్డ కావాలను అని
చేసింటిలు అల్లరి చేసిండ్రు పో. అవునవును ఏ
మరి లోకంలో ఏ తల్లైన అనుకుంటదమ్మా, ఆడపిల్ల లేని సావే ఆనాద సావన్నారు బామ. వాడు లంగైన దొంగైన ఎడ్డోడో గుడ్డోడో బామ మనకొక్క కొడుకు,
నాకొక్క కొడుకు,
ఆ మనకొక్క కొడుకు, ఆ వరాల రాజు ఇక కొడుకు తోట బిడ్డ, ఆ బిడ్డ ఉంటే బామ ఆడపిల్లలంటే ఆ తోటకూరలు బామ చిన్ననాడు బిడ్డ, ఆ చిన్నది మన బిడ్డ, ఆ పెరగంగా బిడ్డ, ఇక పెద్దది మన బిడ్డ.
నాకొక్క కొడుకు, వారాల రాజు, కొడుకు తోట బిడ్డ, బిడ్డ ఉంటే బామ్మ, వెళ్ళాలంటే తోట కూరలు బామ్మ, చిన్ననాడు బిడ్డ, చిన్నది మన బిడ్డ, పెరగంగా బిడ్డ, పెద్దది మన బిడ్డ.
అరరరరరరర. బిడ్డలు పెద్ద పెరిగిన నాడమ్మ, ఈడు వచ్చిన బిడ్డ ఇంటి మీద ఉన్న నాడు బామ ఏ తల్లిదండ్రికైనా నెత్తిల కుంపటో అన్నారు.
అవునవును.
నా బిడ్డ కీడొచ్చిందో అని మన ఇంటి ముందు బామ పరదలు వడ్డీ పందిరేసి పైడాకు దోరణాలు కట్టి మన బిడ్డ కాళ్ళు కడిగి కన్యదానం చేసి, అయ్యా నా పేగు తీసి నీ మెడకెత్తానా, నా బిడ్డ పైన అని అల్లును చేతుల పెట్టి బిడ్డను అత్తగారి భవనం దాగా నవ్వి నాడు బాము.
అయ్యో
మనం కాళ్ళు రెక్కలు ఉడిగి మంచాల పడ్డనాడు, మంచాల పడ్డ ఏ తల్లి అయిన అనుకుంటదమ్మా, ఏ తండ్రి అయిన అనుకుంటాడు, నా బిడ్డ అత్తగారి భవనం ఉన్నది, నా బిడ్డ ఇవాళ అత్తదా, నా బిడ్డ రేపు అత్తదా, నా బిడ్డ ఏం తెత్తందో అని మంచాల కూర్చున్న కాడ ఏ తల్లిదండ్రి అయినా అవ బిడ్డ పోయినా తవ్వా చూస్తారట,
అవునవును.
చూస్తారట
ఎన్నాడత్తదో బిడ్డ ఏమి తెత్తందా అని ఆ ఎదురు చూస్తారట.
ఎన్నాడత్తో బిడ్డ, ఏమి తెస్తానని ఎదురు చూస్తారట.
అరరరరరర. అత్తగారి భవనాలలో ఉన్న ఆ బిడ్డలకు తెలవంగానే మా అవ్వ మంచాల పడ్డది, మా నాయన మంచాల పడ్డరు, నేను అవ్వ దగ్గర పోవాలి, మా బాప దగ్గర పోవాలి, చేతులర్థం లేకున్నా ఇంటి పక్కోళ్ళు ఇంటి గురికి బిడ్డలు నా బలగాన్ని చూసుకొని వచ్చినాక అవ్వ మీకు కూలి కైకిలి కత్తగాని 50 రూపాయలు పడుకోని బిడ్డ సర్ది కట్టుకొని ఇక అవ్వ దగ్గరికి వచ్చా,
అవునవును. ఓ దగ్గరికి వచ్చావా?
దగ్గరగా
బాప దగ్గరికి వచ్చి ఈ బిడ్డ నచ్చినావా, ఏ కొడుకు
బాబు దగ్గరగా వచ్చి బిడ్డ నచ్చినావా,
మీకు
మీకు అన్నవంట లేడా, ఏ కోడలు
ఏ కొడుకు మీకు అన్నమంటారేడా,
మీకు
మీకు తారవంట లేదా, కన్న బిడ్డలు బామా అమ్మయ్య రాజులు వండుకున్నా పక్క బట్టలు చూసి దులిపి ఉతికి ఆరేసి కొన్ని నీళ్లు కాగబెట్టి బిడ్డ
ఏ కోడలు మీకు తానమంటాలేదా, బిడ్డల బామ్మ.
జాలారి రేవుల్ల బిడ్డలు బావ నీకు తలతారం పోతారా అవ్వా, తలతారం పోసి తల గురులు చదివి బావా, మీకు పాలు పోసి పరమన్నం వండక రాకున్నా అవ్వ మీకు పెరగన్న సర్ది తెచ్చిందో అని బిడ్డ తెచ్చిన సర్ది తింటే బామా ఏ తల్లిదండ్రికైనా నిమ్మలం అన్నారమ్మా.
అవో నా
అవ్వ నేను పోతాను వారానికి అద్దనే అవ్వో, నేను 10 రోజుల కత్త అవ్వ అనగానే తల్లి అయిన బిడ్డ తయారు కాగానే బట్టల బుట్ట పట్టుకొని బస్సు దాకపోయి, బిడ్డ నువ్వు నీ పిల్లలమ్మా ఎక్కంగా బైలం బిడ్డ దిగంగ బైలం అవ్వా అని అత్తగారి భవనం బిడ్డల దాగా నంపిన నాడు మనం కాలు రెక్కలు ఉడిగి ఊరికి దూరం అయ్యి బామ కాడికి దగ్గరై మనం కన్ను మూసినాడు బిడ్డ.
ఓ బిడ్డ పిల్లలమ్మా
ఏడు లవతల మన బిడ్డున్నా బాబు చచ్చిపోయిన మతలో ఆ బిడ్డకు తెలవంగానే, అవ్వ చచ్చిపోయిన మతలో ఆ బిడ్డలకు తెలవంగానే సేళ్ళ సెలకల్ల ఉన్న బిడ్డలు ఇంటి గురికచ్చి తలుపు తాళమనుకుంటా కన్న పిల్ల సంకటేసుకొని చేసుకున్న భర్తలెమ్మడి పెట్టుకొని ఆమె ప్రాణం పోయిందంటే బాబా ఏ బిడ్డ అయినా ఏడు వాడలల్లో ఏడుచుకుంటే ఉరికొచ్చి 3 రోజుల పీనుగా మురుగు వాసన బట్టి ఆకిట్లున్న ముఖం మీద బట్ట తీసి అవ్వా నీ బిడ్డ నచ్చిందే అవ్వా, బిడ్డ కోడి పెంట నవ్వినట్టు బిడ్డ, కోడి పెంటలు నవ్వినట్టు బిడ్డ, మన బిడ్డ ఎడుతూ ఉంటే బాబా ఆడపిల్లలు ఎడుత కాదు బాబా, అయ్యా సభలోకులు ఏడుసునన్నారమ్మా, ఆడపిల్ల లేని సావలమ్మా, అనాథ సావులు అన్నారమ్మా.
బిడ్డ బిడ్డో సావులు అంటారేమో
తోడబుట్టినోడు లంగైన దొంగైన ఓ అన్నుంటే అవ్వ మీదకి వెళ్ళి లేదు బిడ్డో, అన్న దగ్గర గురికి వాన్నా అవ్వ ప్రాణం బాగా నిన్ను దగ్గర ఉంటే నా బిడ్డ భైరవుని నీ చేతిలో పెట్టురా అన్నా.
అన్నో
సెల్లె అన్న మీద పడి కాదు సెల్లె, అన్నల మీద పడి కాదు సెల్లె, సెల్లె అయ్యో సెల్లె మీద పడి కాదు అన్నా అన్నా, కోడి ఎడుపు ఎడుసును ఓ బామా బామా, ఆడపిల్ల లేని సావులమ్మా, నాదా సావులు అన్నరమ్మా.
పౌడంతి రాజా ఏ జన్మాన ఏ పాపం ఎత్తువి నాదా ఈ వానవనకు ఆడవిల్ల కన్నీళ్ళకు నోసుకోకపోతివా నాదా? ఒక్క ఒక్క మాటలంటే నాదా, ఆ గుండెలు కూలబట్టినయో, ఆ పేగుల సీపాయే ఓ నాదా. ఆడపిల్లలు లేని వాళ్ళ దుఃఖాలు గిట్లుంటాయా నాదా? కొడుకులు లేని వాళ్ళ బాధలు గిట్లుంటాయా? కొడుకులు బిడ్డలు లేని వాళ్ళ గొడ్డు వాళ్ళ బాధలు ఇంకెట్లుంటాయో నాదా? నాదా పౌడంపి రాజ, నువ్వు ఒక్క మాట అంటే నాకొక్క మాట గుర్తొచ్చే నాదా. ఆడపిల్లలు లేరు, ఆడపిల్లలు లేరంటే నాదా, ఇవాళ ఇక్కడ జరిగేది పండుగ,
వెంకటపురం గ్రామం
ఈ వెంకటాపురం గ్రామంలో జరిగేది పండుగ నాదా.
లోని వారి ఇళ్ళల్లా
ఈ డోలవారిల్లల్లా చనిపోయిన కా తల్లి ఆ రాధబాయ
చనిపోయిన రాంబాయ్ అనుకున్నది,
రాధాబాయ.
అనుకున్నది నా లెక్కనా, ఆ తండ్రైనా నరసింహరావు అనుకున్నాడు నీ లెక్కన.
తండ్రి నరసయ్య అనుకున్నాడు.
అమ్మా కొడుకులు లేని నాడో,
సిరిమల్లె జాజి,
కొడుకులు లేని నాడా,
సిరిమల్లె జాజి,
ఆ తండ్రి నరసింహరావు,
సిరిమల్లె జాజి,
ఈ తల్లి రాధబాయి, మాది బుట్టెడు బలగామాయే,
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి,
మా బుట్టెడు బలగములా నా కడుపు అందా.
సిరిమల్లె జాజి.